డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దీక్షకు మద్దతుగా అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నుంచి అప్పనపల్లి బాల బాలాజీ ఆలయానికి కూటమి నేతలు పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రలో ముస్లింలు పాల్గొని దీక్షకు మద్దతు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో అనేక దేవాలయాలపై దాడులు జరిగాయని, తిరుపతి లడ్డూను అపవిత్రం చేసినందుకే పదకొండు అసెంబ్లీ సీట్లను దిగిపోయారంటూ కూడా కూటమి నేతలు విమర్శించారు.
మతం మీద జరుగుతున్న జారీల దాడిలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలన హిందూ మత సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడి కారణంగా దాడికి అనేక రకాలైనటువంటి దాంట్లో భాగంగా అప పవిత్రంగా భావించే హిందూ పవిత్ర హిందూ మతస్థులందరూ కాకుండా అందరూ కూడా పవిత్రంగా భావించే ఈ తిరుపతి లడ్డుని ఒక ఉద్దేశపూర్వకంగా అపవిత్రం చేయాలనే ఉద్దేశంతో పందికొవ్వు, జంతు జంతు కళేబాలు తీసిన ఆయిల్తో కలిసిన ఒక నెయ్యిని ఉపయోగించే విధంగా కుట్ర కుట్ర చేసి ఇవాళ హిందూ మత హిందూ సనాతన ధర్మాన్ని సర్వనాశనం సర్వనాశనం చేయాలన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం చేసిన నిర్ణయానికి వ్యతిరేకంగా ఈరోజు సనాతన దీక్ష చేయడం జరుగుతుంది. సనా ఈ దీక్ష అయితే ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీద రాష్ట్ర దేశవ్యాప్తంగా కూడా ఓ బోర్డు కావాలని చెప్పి కోరటం ఇవాళ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచ వ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా చాలా గొప్పగా గర్వించే విధంగా పవన్ కళ్యాణ్ ఏకైక దిక్కుగా హిందూ మతానికి భావించే పరిస్థితికి వచ్చారు.